నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ nivas valmiki గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు న్యూమరాలజీ ప్రకారం పేరుల్లో కనుక ఏమైనా తప్పు ఉంటే కరెక్షన్ చేసుకోవచ్చు అని చెప్తుంటారు.
అవునండి.
కానీ నేమ్ చేంజ్ చేస్తాం కానీ అంటే అలానే కొందరికి పూర్తిగా పేరు కూడా మార్చాలేమో, ఒక్కోసారి మార్చాల్సి వస్తుంది.
అవును. అవునండి.
అలాంటప్పుడు ఇప్పటిదాకా ఎన్నో ఏళ్ల నుండి పిలుస్తున్న పేరు ఆ ప్రభావం మరి అంటే చా అందరూ అలానే పిలవరు కదా సార్, పాత పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు.
అవును.
అది ఎలాగా? అలానే మన సర్టిఫికెట్స్లో కూడా పాత పేరే ఉంటుంది కదా, మరి దా దేని మీద ఎలా కరెక్షన్ చేస్తారు, ఎట్లా అన్నది ఒకసారి క్లియర్గా చెప్తారా?
అవును. అవునండి. ఇప్పటికీ ఇంత అవేర్నెస్ పెరిగిన తర్వాత కూడా చాలా మందిలో ఈ సందేహం ఉందన్నమాట. అంటే ఒకవేళ న్యూమరాలజీ ప్రకారం ఓకే, న్యూమరాలజీ ఇష్టమే, కానీ న్యూమరాలజీ ప్రకారం కరెక్షన్ చేయించుకుంటాం, ఒకటి రెండు అక్షరాలు యాడ్ అవుతాయి, లేదా నేమే చేంజ్ అవుద్ది. మరి ఇప్పుడు దాకున్న ఆ సర్టిఫికెట్ నేమ్ని ఎలా చేంజ్ చేసుకోవాలి, మరి అదంతా కూడా మనం ఎలా సరిచేసుకోవటం సాధ్యపడుద్ది అని చాలామంది అసలు న్యూమరాలజీ వైపే ఇష్టమున్నా రాలేరనమాట.
అవును. అదే.
కొంతమంది ఏమో అడుగుతుంటారు, ఎలా చేయాలండి మరి అని చెప్పి అడుగుతుంటారు.
అవును.
కొంతమంది ఏంటంటే పాత పేరే పిలుస్తారు కదా, మేమేదో చేయించుకోగలం కానీ అందరికీ ఇదే పేరు పిలువని చెప్పలేం కదా అని అంటుంటారనమాట.
అవును.
ఇదంతా ఎందుకు వస్తుందంటే ఈ సందేహం అంతా న్యూమరాలజీ మన పైన ఎలా పనిచేస్తుంది అనేది కంప్లీట్గా తెలియకపోవటం వల్ల. ఇప్పుడు మన ప్రేక్షకులు ఆ వీడియో కూడా మన దగ్గర ఉంది కాబట్టి చూస్తారు, చూసినా కంప్లీట్గా ఇది అర్థం కాదు.
అంతే. అవును.
అందుకని దీన్ని చెప్పే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ ఏంటంటేనండి, మీరు శ్రీనివాసరావు మీ పేరు, మీరు నన్ను ఒక న్యూమరాలజిస్ట్గా అడిగారు, ఏమండి నా పేరు శ్రీనివాసరావు, రికార్డుల్లో ఉంది, ఆధార్ కార్డులో ఉంది, ఓటర్ ఐడిలో ఉంది, బ్యాంక్ అకౌంట్లో శ్రీనివాసరావు అనే ఉంది, నా మార్క్ లిస్ట్లో కూడా అందరూ శ్రీను అని పిలుస్తున్నారు.
అవును.
ఇప్పుడు నాకేది వర్తించిద్ది అని మీరు అడిగారనుకోండి, ఒక న్యూమరాలజిస్ట్గా నేను కానీ పర్ఫెక్ట్ న్యూమరాలజిస్ట్ ఎవరైనా ఏం చెప్తారంటే, శ్రీనివాసరావు అనే పేరు మీరే చెప్పారు రికార్డెడ్ నేమ్ అని. రికార్డెడ్ అంటే న్యూట్రల్ అని అర్థం, అంటే కదలలేనిది.
ఓకే.
అందువల్ల ఆ రికార్డెడ్ అనేది మీకు ఎలాంటి హాని చేయదు, మంచి చేయదు, అది స్థిరం, న్యూట్రల్.
ఓహో! ఓకే. ఓకే. అంతే.
అందువల్ల మీరు ఏదైతే ఉపయోగిస్తున్నారో, శ్రీనివాసరావుని ఎప్పుడు ఉపయోగిస్తారు? ఓట్ల ఎలక్షన్లప్పుడు ఐదు సంవత్సరాలకు ఒకసారి ఉపయోగిస్తారు, బ్యాంక్ అకౌంట్ అప్పుడు ఐదు రోజులకో వారానికో ఉపయోగిస్తారు, అది సైన్ ద్వారా.
అంతే. అంతే.
ఇక మార్క్ లిస్ట్ అంటే ఒకసారి ఉద్యోగానికి ఉపయోగిస్తే ఇంకా అవసరం లేదు, సైన్ చేస్తూ ఉంటారు, ఇలా ఉంటుంది.
అవును.
ఇక శ్రీను అనేది ఏంది, రోజుకి ఇరవై నుంచి యాభై సార్లు పిలువబడుతుంటాం ఎవరైనా ఈ ప్రపంచంలో.
పిలువబడుతుంది. అవును.
మరి అలాంటప్పుడు శ్రీనివాసరావు కంటే శ్రీనే ఎక్కువ సార్లు ఉపయోగిస్తున్నాం కాబట్టి శ్రీని యొక్క ప్రభావమే మీ పైన ఉంటుంది అని చెబుతాం.
ఓకే.
ఇది నిజం కూడా. అయితే ఆ శ్రీను అనే ప్రభావం మీకు మంచి చేస్తూ ఉందా, చెడు చేస్తూ ఉందా? మంచి చేస్తూ ఉంటే మీకు మంచి జరిగిద్ది, చెడు చేస్తూ ఉంటే మీకు చెడు జరిగిద్ది.
ఓకే.
ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే, మరి ఇది చెప్పారు కదండి మీరు, ఇప్పుడు మీ దగ్గరకు వస్తే శ్రీను వద్దు అని చెప్పి రాజేష్ అని పెట్టారు నాకు. ఓకే, మరి ఇప్పుడు నేను రాజేష్ అని మీరు చెప్పిన కోర్సు రాస్తున్నాను, కానీ అందరూ శ్రీను అని పిలుస్తున్నారు.
పిలుస్తున్నారు.
మీరు చెప్పారు కదా శ్రీనివాసరావు న్యూట్రల్లో శ్రీను వచ్చిద్దని, మరి ఇప్పుడు రాజేష్ని ఎవరు పిలవట్లేదు కదా, మరి శ్రీనే పిలుస్తున్నారు కదా.
అవును.
అప్పుడు మీరు పెట్టిన రాజేష్ నాకు ఎలా ఉపయోగపడుతుంది?
అదే. అవును.
ఇది ఒక క్వశ్చన్.
అవును.
ఫస్ట్ ఇది చెప్తాను. ఇప్పుడు జనరల్గా రెండు పేర్లు లేదా మూడు పేర్లు ఒక వ్యక్తికి ఉన్నప్పుడు ఏ పేరైతే ఎక్కువగా పిలువబడుతున్నాడో, వాడబడుతున్నాడో అదే అతని మీద ప్రభావాన్ని చూపిస్తుంది.
ఓకే.
ఇది నిజం.
ఓకే.
అయితే ఇక్కడ ఒక సైన్స్ పరంగా ఒక ఫార్ములా ఉంది. మనం పల్లెటూరులో గనక చదువుకునే వాళ్ళమైతే, ఇప్పుడు కాదు ఒకప్పుడైతే మనకి ట్యూషన్స్ అని ఉండేవి. స్కూల్ అయిపోయిన తర్వాత ఆ ట్యూషన్లో మనం క్వశ్చన్స్ చదువుతూ ఉంటే అమ్మ కొట్టిందో తిట్టిందో లేకపోతే మనం సినిమాకి వెళ్తే గుర్తొస్తూ ఉంటాయి.
అవును. అవును.
అప్పుడు మన టీచర్ ఏమంటాడంటే, అరే అట్ట కాదయ్యా, నువ్వు దాన్ని చూసి ఒక క్వశ్చన్ ఐదు సార్లు రాయి, నీకు గుర్తుండిద్ది, త్వరగా వచ్చిద్ది అంటాడు.
అవును, నిజమే.
అది నిజం, అది సైన్స్.
ఓకే.
సైన్స్ ఏంటంటే మనం చదివేటప్పుడు కళ్ళు మాత్రమే పనిచేస్తాయి, రాసేటప్పుడు చేతులు కళ్ళు మెదడు మొత్తం పనిచేస్తేనే రాయగలుగుతాం.
అవును. బ్రెయిన్. అవును.
కాబట్టి ఏంటంటే అన్నీ ఆధీనంలో ఉంటాయి కాబట్టి రాయి ఒక్కసారి నువ్వు అలా రాస్తే ఐదు సార్లు అది చదివినట్టు, అది పిలిచినట్టు.
ఓకే. అవును.
ఇప్పుడు మనం కోర్సు ఇస్తాం వీళ్ళకి, ఏమని, వీళ్ళది పర్ఫెక్ట్గా చేసి ఫోర్టీన్ డైమెన్షన్స్లో ఈ కోర్సుని, కోర్సు అంటే ఏం లేదు, ఆ పేరుని ఇదిగో ఇన్నిసార్లు రాయాలని చెప్తాం. ఒక ముప్పై సార్లు రాయాలని చెప్పామనుకోండి, ముప్పై సార్లు రాస్తారు రోజు.
ఓకే.
అంటే రాయటం అంటే ఏంది, ఐదు సార్లు చదివినట్టు లేదా పిలిచినట్టు.
ఓకే.
ముప్పై ఇంటూ ఐదు నూట యాభై. ఇప్పుడు శ్రీనివాసరావు అనేదేమో ఎప్పుడో ఒకసారి, శ్రీను అనేదేమో రోజుకి యాభై సార్లు, రాజేష్ అనేది నూట యాభై సార్లు.
అదే.
సంక్రమణ ధర్మం, దీనికంటే ఇది ఎక్కువ, దీనికంటే ఇది ఎక్కువ, అప్పుడు ఫస్ట్ దానికంటే చివరిది ఎక్కువ. దీని మ్యాథ్స్లో సంక్రమణ ధర్మం అంటారు. ఇప్పుడు ఎక్కువ ఏదవుతుంది మనకి, రాజేషే అవుతుంది.
ఓకే. రాసి. అవును.
అది మనం రాస్తున్నప్పుడు కూడా పిలువబడుతున్నట్లు అది, కానీ ఎక్కువసార్లు పిలువబడుతున్నట్లు.
అవును. అదే.
శ్రీనివాసరావు శ్రీనప్పుడు శ్రీనివాసరావు ఎలా న్యూట్రల్ అయిందో, ఇప్పుడు శ్రీను రాజేష్ అప్పుడు శ్రీను కూడా అలా న్యూట్రల్ అయిపోయింది.
అదే. అవును.
ఇంకా పిలుచుకున్నా ఏమీ కాదు.
ఓకే.
ఇప్పుడు ఈ యొక్క రాజేష్దే ప్రధానంగా వారి మీద పనిచేస్తుంది.
ఎక్కువ ప్రభావం ఉంటుంది. ఓకే.
ఇది ఒకటి. ఇంకొకటి ఏంటంటే మనము మరి శ్రీనివాసరావు అనే పేరు తొలగించి రికార్డుల్లో రాజేష్ పెట్టాలి కదా, మరి రాజేష్ పెట్టాలంటే మనం ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి, అంత ఈజీగా పెడతారా, ఇలా ఉండేవి.
అవును.
గతంలో ఏంటంటే కొన్ని పేర్లు మార్చుకోవాలంటే మనం ఫస్ట్ ఒక పేపర్ స్టేట్మెంట్ ఇవ్వాలి, ఆ తర్వాత మార్చుకుంటాం అనమాట.
అవును.
అది మార్చుకునే విధానం. అసలు ఇక్కడ అవసరం లేదు.
ఓకే.
ఎందుకు? ఒకవేళ రాజేష్ తీసుకెళ్ళి మీరు రికార్డులో పెట్టినా కూడా అది న్యూట్రలే కదా,
అంతే, ఎప్పుడో ఒక్కసారి తప్ప పెద్దగా యూజ్ చేయం.
అంతే కదా. అది కూడా అలా పెట్టి మీరు కోర్సుగా రాస్తేనే దాని ప్రభావం ఉంటుంది.
ఓకే.
అందువల్ల పెట్టాల్సిన అవసరం లేదు, అది ఆల్రెడీ న్యూట్రల్ అయిపోయింది, అక్కర్లేదు, చేంజ్ చేయక్కర్లేదు అనమాట.
లేదు అసలు. అంటే చేంజ్ చేయక్కర్లేదు అసలు నేమ్ ఎక్కడాను. ఓకే.
అయితే చాలామంది ఏంటంటే మరి ఏం చేంజ్ చేయకుండా ఇది ఉపయోగం ఏందనే ఒక గిలి ఉంటుంది వాళ్ళల్లో, ఒక సందేహం అనమాట.
ఆ! అనుకుంటారు. హ్మ్. హ్మ్.
అందుకని ఏంటంటే చేయాల్సిన అవసరం లేదు, మనం ఇది ఏం చేయకుండానే మనం కోర్సు రాసుకోవడం ద్వారా దీని యొక్క పూర్తి లబ్ధిని మనం పొందొచ్చు.
హ్మ్. పొందొచ్చు.
ఎలా పొందొచ్చు అంటే మనకి క్రితంలో మహర్షులు తపస్సు చేసిన విధానం, నాయనమ్మలు రామకోటి రాసిన విధానం.
ఓకే.
నాయనమ్మలు రామకోటి రాశారు. ఒక అరవై ఏళ్ళ తర్వాత ఏం చేసేవాళ్ళంటే అప్పుడు వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళ కొడుకులు కూతుర్లు ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళ మనవరాలు బాగుండాలి, ఇదే వాళ్ళకి కావాలి చనిపోబోయే ముందు.
హ్మ్.
అప్పుడు ఏం చేసేవాళ్ళు, కూర్చొని శ్రీరామ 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 అని ఎప్పుడో ఒక కోటి సార్లు పూజ చేసేవాళ్ళు.
రాసేవారు. హ్మ్.
ఈలోపు వాళ్ళకు మంచి జరిగేది, విశ్వం నుంచి వచ్చి పాజిటివ్ వచ్చి.
ఆ! అది నిజమేనా సార్?
అయితే మ నిజమండి,
అలా ఓకే. రాయటం వల్ల ఓకే. అంత వైబ్రేషన్ ఉంటుంది. ఆహా!
నిజమన్నమాట అది.
ఓకే.
అయితే అప్పుడు ఇప్పుడున్న ఇంకో సందేహం ఏంటంటే శ్రీరామాన్ని రాశారు కాబట్టి వాళ్ళకు బాగుంది, ఎందుకంటే రాముడు దేవుడు కాబట్టి, మరి మన పేరు రాస్తే ఎలా బాగుంటుంది?
హ్మ్. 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 అవును. అదే. అన్ అవును.
ఇదొక సమస్య. ఇక్కడ ఒక విషయం తెలుసుకోవాలి మనం.
హ్మ్.
ఇక్కడ మనకి శ్రీరామ, గోవింద, అల్లా, అలెలుయా ఈ అన్నిట్లో ఉండేది ఒకటే పాజిటివ్, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాదు,
హ్మ్. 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 ఓకే. ఓహో! ఏదైనా పాజిటివ్ అంతే.
పాజిటివ్ వర్డ్ అది.
ఓకే.
మనకి ఎవ్వరికి కులమత భేదాలు లేదు, ఎవరు ఏది మాట్లాడినా మనకు పాజిటివ్ వస్తుంది.
ఆ!
అయితే మన ఇష్ట ప్రకారం మాట్లాడతాం,
అర్థమైంది. ఓకే. అంటే మన నేమ్ కరెక్షన్ చేసినాక మన నేమ్ కూడా పాజిటివ్ అయిపోయిందంటారు.
అంతే, పాజిటివ్ అయిపోతుంది అనమాట.
ఆహా! ఓకే. అర్థమైంది.
ఇప్పుడు దీనికి ఇంకా మీకు డెప్త్ తెలియాలంటే ఇప్పుడు హిందూలో కొంతమంది కన్వర్టెడ్ అయ్యి క్రిస్టియన్స్ అవుతారు.
ఆ! అవును.
మనం అనుకుందాం చదువుకున్న వాళ్ళలాగా, హిందూ దేవుడు ఎందుకు ఊరుకుంటున్నాడు, వాళ్ళని ఏమైనా చేయొచ్చు కదా అంటే ఇక్కడ అర్థం ఏంటంటే ఇక్కడ దేవుడు అనేది మొత్తం మీద ఒకటే పవరు, దాన్ని పక్కన పెడితే వీళ్ళు అలెలుయా అనే దాంట్లో పవర్ ఉంది.
హ్మ్. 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 <chuckles> అవును. ఓకే.
మరి ఇక్కడ ఉన్నప్పుడు ఎందుకు రాలే వాళ్ళ పవర్? గోవింద్ అన్నప్పుడు వాళ్ళు అనరు, మన దగ్గర ఉన్నప్పుడు అనరు, ఒక్క వారం కూడా వెళ్ళరు గుడికి.
ఓకే. ఆ! అదే. అవును.
అక్కడికి వెళ్ళాక ఏంటంటే ఏదన్నా ఒక ఆశ, ఒక ఏదో డబ్బు వస్తుందనో లేకపోతే దేవుడికి ఏమైనా కోపం వచ్చిద్దనో అందరితో పాటు అలా చేస్తుంటారు.
ఆ! అవును. అదే.
ఇక్కడ ఏంది అనరు కాబట్టి ఏంది ఇక్కడ రాలే వాళ్ళకంతే.
రాలేదు. <chuckles>
కాబట్టి అక్కడ శ్రీరామ అనేది దేవుడని కాదు, శ్రీరామ అనేది పాజిటివ్ కాబట్టి
ఓకే. ఓకే. అంటే ఏదైనా మనం ఇంప్లిమెంట్ చేస్తే దానిలోని పాజిటివిటీ మనకొస్తది.
వస్తుందన్నమాట, వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు మీరు ఇంప్లిమెంట్ చేస్తున్నారు మీ నేమ్ని, ఫోర్టీన్ డైమెన్షన్స్లో ఉంది, పాజిటివ్గా ఉంది, మీరు ఇంప్లిమెంట్ చేస్తున్నారు, అది విశ్వానికి కనెక్ట్ అవుతుంది, విశ్వం నుండి మీకు పాజిటివ్ వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. ఓకే. హ్మ్.
పాజిటివ్ అంటే ఒకటేనండి, మనుషులందరికీ పాజిటివ్ నెగిటివ్ అంటే చిన్న డిఫరెన్స్ చెప్తాను.
హ్మ్. హ్మ్.
పాజిటివ్ అంటే ఎవరికి ఏ వయసులో ఏమి జరగాలి అది జరగటమే పాజిటివ్.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
నెగిటివ్ అంటే ఏంది, ఏ వయసులో ఏం జరగాలి జరగకపోవటం.
ఆ!
ఇప్పుడు ఇరవై ఐదేళ్ల వయసులోపు పెళ్ళి అవ్వాలి, అవ్వదు నలభై ఏళ్ళ దాకా, అది నెగిటివ్.
హ్మ్. అంతే. హ్మ్.
ఆ టైంలోనే పెళ్ళయింది, అది పాజిటివ్.
అంతే.
హ్మ్.
ఇంతే తేడా. అలాగే చదువు కంప్లీట్ అవ్వటం, కొంతమంది చదువు బ్రేకప్ అవ్వటం, కంప్లీట్ అవ్వటం పాజిటివ్, బ్రేకప్ అవ్వటం నెగిటివ్.
నెగెటివ్ అంతే.
ఈ డిఫరెన్స్ తెలిస్తే మనం ఇన్ టైంలో మన యొక్క టైముని డబ్బుని వృధా చేసుకోకుండా ఉండగలుగుతాం అనమాట.
ఆ!
అలా ఉండాలంటే ఒక్కటే మార్గం, దేవుణ్ణి వెనకేయొద్దు, పూజల్ని వెనకేయొద్దు, చేయండి, అది మన హక్కు, మన బాధ్యత, మన సాంప్రదాయం, ఎవరు వద్దన్నారు?
అదే.
కానీ నేను చెప్తుంది ఏంటంటే బలంగా మీకు ఒక పర్టికులర్ సమస్య వచ్చినప్పుడు మీరు దేవుడు పూజలంటే కుదరదు, మీరు సైంటిఫిక్గా వెళ్ళి తీరాల్సిందే.
హ్మ్. అది మన హ్మ్. ఇది సొల్యూషన్.
ఇది సొల్యూషన్.
హ్మ్.
దేవుడు పూజలు అప్పుడు అంటే ఏంటండి బాబు, మీరు ఎప్పుడు అనాలి, మీరు ఎప్పుడు చేయాలి, అది మన సాంప్రదాయం, కొత్తగా చేయటం ఏంటి?
అదే ఎప్పుడు చేయాలి. అదే. అవును.
అందుకని ఏంటంటే దయచేసి చదువుకున్న వ్యక్తులుగా కొంచెం స్పృహతో ఉండండి.
అంటే కోరికలతో పూజలు చేయకూడదు. నార్మల్‌గా మన పద్ధతి కనుక, మన సాంప్రదాయం కనుక చేసుకుంటూ వెళ్ళాలి.
అది అవును, చేసుకుంటూ వెళ్ళాలి.
ఏదైనా ప్రాబ్లమ్ ఉన్నప్పుడు మటుకు సొల్యూషన్ ఇట్లా చూసుకోవాలంటారు. సైంటిఫిక్‌గా న్యూమరాలజీ ప్రకారం చూసుకోవాలి.
వీళ్ళందరికీ తెలియని ఇంకొక విషయం ఏంటంటే నష్టపోయే విషయం, అలా స్వార్థంతోనో నాకు ఇది కావాలి, నాకు అది కావాలి, నాకు నాకు ఆ బాధ తీరాలని చేస్తే ఇంకా ఎక్కువ అవుతాయి.
హ్మ్. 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 కోరికతో. అదే. హ్మ్.
స్వార్థంతో చేయొద్దండి పూజలు, అది మన ధర్మం అది.
చేయకూడదు పూజ. హ్మ్.
అలాగే డబ్బులున్నాయని ఎక్కువ పెట్టి పూజల్లో చేసి తక్కువ నేను ఇలుబలు బాధపడుతూ అయ్యో నేను అంత పెట్టలేకపోయానే, ఇవన్నీ అవసరం లేదు.
అవును. లేదు.
మనసే కదా దేవాలయం, చిన్న విషయం.
అవును. అవును. హ్మ్.
అదొక్కటి తెలిస్తే సైంటిఫిక్గా మనం ముందుకెళ్ళొచ్చు అనమాట.
ఆ!
సైంటిఫిక్గా వెళ్ళడానికి మనం సైంటిస్టులు అవ్వాల్సిన అవసరం లేదండి.
లేదు.
మనం ఈ యొక్క భూమి గురుత్వాకర్షణ శక్తులకు అనుగుణంగా, విద్యుదయస్కాంత ప్రేరణకు అనుగుణంగా, కాస్మిక్ రేస్ యొక్క పవర్కు అనుగుణంగా బ్రతకటమే మనం.
హ్మ్. అవును. హ్మ్.
దానికి చిన్న జాగ్రత్త ఏంటంటే ఒక జాగ్రత్త ఈ న్యూమరాలజీ.
Okay sir.
అయితే ఏంటంటే పర్ఫెక్ట్ న్యూమరాలజిస్ట్ అయి ఉండాలి, అంతే.
ఆ! చెప్పేవాళ్ళు కూడా. హ్మ్.
పర్ఫెక్ట్ న్యూమరాలజిస్టు అసలు పర్ఫెక్ట్ కాన్ న్యూమరాలజిస్ట్ ఎలా తెలుస్తుంది?
హ్మ్.
ఒక న్యూమరాలజిస్ట్ కూర్చొని మీ దగ్గర మాట్లాడుతూ ఉంటే అతను మాట్లాడిన ప్రతి రెండు నిమిషాలకి దేవుడి పేరు తెచ్చాడు అనుకోండి, నో, అతను న్యూమరాలజిస్ట్ కాదు, అంతే.
హ్మ్.
అతను గంట సేపు మాట్లాడిన దేవుడి పేరు రాదనుకోండి, అతను న్యూమరాలజిస్ట్, అంతే తేడా.
Okay sir.
చాలా చిన్న విషయం అనమాట అది,
అదే సార్. ఓకే. అంటే అన్నిటికీ సైంటిఫిక్ ఆధారం చెప్తున్నారు మీరు.
అంతేనండి.
హ్మ్. అదే.
నిజమది, నిజమది, అంతే.
అదే సార్. Okay sir. Thank you sir. విన్నారు కదండి, ఇదే ఇవాల్టి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కనుక వాల్మీకి సార్తో మాట్లాడాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి సార్తో మాట్లాడచ్చు. ధన్యవాదాలు. నమస్కారం సార్.
నమస్తే అండి.